రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి క్లోజ్ అయింది విచారణ. సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేశారు, సాక్ష్యాలన్నీ అయిపోయినాయి. ఆ తారకుంట హత్య తారకుంట కొండారెడ్డి హత్య కేసులో మీ అన్న రాజశేఖర రెడ్డి ఎంత డిమాండ్ చేశాడు ప్రకాష్ రెడ్డి? నువ్వు గుండెల మీద లేదంటే నువ్వు తొందరలో పాలు పోసావు శివాలయంకి. ఆ శివాలయంలో పాలు పోసి ప్రమాణం చేయి ప్రకాష్ రెడ్డి, నువ్వు మీ తమ్ముడు మీ అన్నలు ఎంత డిమాండ్ చేశారు డబ్బులు. ఆ డబ్బులు ఒప్పందం జరగకపోతే ఒప్పందాలు చేసుకొని తారకొండ కొండారెడ్డి కుటుంబంలో నువ్వు చిచ్చు పెట్టి మేమేం చేస్తాము మేమేం చేస్తాము వాళ్ళు వాళ్ళు సరిగ్గా లేరు. వాళ్ళు నువ్వు శాసనసభ్యులు అయ్యా, మీ తండ్రి గారు ఉన్నారు, మీ తల్లి గారు ఉన్నారు, ముగ్గురు అన్నదమ్ములు. మీరు తారకొండ కొండారెడ్డి కేసులో మీ చిన్నాయన హత్య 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 కేసులో ముద్దాయిలకు ఎట్టి పరిస్థితుల్లో శిక్ష చేపియాలా, ఇలా శ్రీకృష్ణ దేవస్థానాన్ని పంపించాలా, దుర్మార్గులు ఈ సమాజంలో ఉంచరాదు అనే ఆలోచన నీకుండింటే నువ్వు కేసు జరపలే కదా. నువ్వు లోపాయి గారు ఒప్పందాలు చేసుకుని మమ్మల్ని మాట్లాడతావు. ఇంకా ఉన్నాయి నీ కథ, నీ చరిత్ర అంతా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వు ఏడుంటివి, మళ్ళా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు శాసనసభ్యులుగా మీ కుటుంబ సభ్యులు మీరు ఐదు మంది రాప్తాడు నియోజకవర్గం మీద దూరి దాడులు చేసి కబ్జా చేసి డబ్బులు వసూలు చేసిన చరిత్రలు మీరు కదా. నా గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్య ఇది కురుమ సామాజిక వర్గం మీద దాడి అంటున్నారు వాళ్ళు. ప్రకాష్ రెడ్డి, కురుమ సామాజిక వర్గం మీద నువ్వు దాడి చేసావంటారు. నీ నా అభిప్రాయం కాదు, కురుమ సామాజిక వర్గం అభిప్రాయం, బీసీ కులాల అభిప్రాయం అనంతపురంలో చర్చించుకుంటున్న పరిస్థితి. నువ్వు ఆలోచన చేసుకో. నువ్వు ఆగిపోయి మాట్లాడింది దయ్యాల వేదాలు నిర్మించే నువ్వు క్రమశిక్షణ కమిటీలో సభ్యుడిగా ఉన్నావే, నీకు వన్ పర్సెంట్ క్రమశిక్షణ ఉందా? కమిట్మెంట్ ఉందా? కార్యకర్తల మీద ప్రేమ ఉందా? నాకు పని చేసేవాడు ఉండండి, నా ఎజెండా దగ్గర ఇంకోని వండి.
నా కోసం పనిచేసే వాళ్ళ నుండి నీకోసం ఎందుకు చేస్తారా ప్రకాష్ రెడ్డి? రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతోటి రాజశేఖర రెడ్డి ఆశయాలను జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందిస్తా అంటే రాజశేఖర రెడ్డి ఆశయాలు పురికి పుచ్చుకొని పుట్టి ప్రజలకు సేవ చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తారు. కానీ నీ నీ అజెండాకి ఎందుకు పనిచేస్తారయ్యా? ఆయన మేనిఫెస్టో పనిచేస్తారు, ఆయన అజెండాకు పనిచేస్తారు. నువ్వు మాట్లాడతావు రెడ్లంతా నా ఇంటే ఉన్నారు, రెడ్లంతా నా ఇంటే ఉన్నారు. ఎక్కడున్నారు ప్రకాష్ రెడ్డి? రెడ్లంతా నీ వెనకింద ఎక్కడున్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రేమతో ఉన్నారు, రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రేమతో ఉన్నారు. నీ చేష్టలు తట్టుకోలేక నిన్ను చూసి అందరూ ఇళ్ళలో కూర్చున్నారు. వద్దురా నాయన ఈ ప్రకాష్ రెడ్డితో మాకు సవాసము, మాకు చాలని. చివరిగా హెచ్చరిస్తారా ప్రకాష్ రెడ్డి, బాగా గుర్తుపెట్టుకో, నువ్వు క్యాష్ రెడ్డే, నువ్వు కలెక్షన్ రెడ్డే, క్యాష్ రెడ్డి కలెక్షన్ రెడ్డే. నెక్స్ట్ ఎపిసోడ్ ఉంది. ఆనాడు నీ ఆస్తులు ఎంత, ఈనాడు నీ ఆస్తులు ఎంత. తర్వాత ఉంది నా మీద హత్యా ప్రయత్నం చేస్తా అన్నావు, మీ అన్న చంపిస్తా అన్నాడు, అవన్నీ ఆడియో లీకులు ఉన్నాయి. నువ్వు ఏడాడు అక్రమంగా సంపాదించినావో అవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో పెడతా. Ready, wait and see. Thank you. మాట్లాడతావు నువ్వు రెండు వేల పదవ సంవత్సరంలో, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మీరు ఊరిసిపెట్టి వెళ్ళిపోతే నేను పురకుంట శివారెడ్డి కాబట్టి వాళ్ళు ఈ కనగానపల్లి మండలంలోను, రాప్తాడు మండలంలోను, రూరల్ మండలంలోను పోలీసుల మీద పోలీసులు దాడులు చేస్తా అంటే మేము వారికి అండగా పోయినాం. అండగా నిలవాల్సింది నువ్వు. అయినా మన పార్టీ కార్యకర్తలైన ఉద్దేశంతో మేము అండగా పోయినాం, ఆ యొక్క కుటుంబాలకు పోయినాం, ఆ పోలీస్ ఆ యొక్క పోలీస్ స్టేషన్లో పోయినాం. ఆ క్రమంలోనే నా మీద కూడా దగ్గుబాటి ప్రసాద్ ఒత్తిడి తెచ్చి దగ్గుబాటి ప్రసాద్ ఒత్తిడి తెచ్చి పోలీసులతో పోలీసులతో ఒత్తిడి తెచ్చి పోలీసులు అడ్డం పెట్టుకుని నన్ను చంపే ప్రయత్నం చేశాడు ఈ ప్రభుత్వంలో. దాన్ని ప్రేరేపిస్తాడు ఎవరు? మీరు, మీ అన్నదమ్ములే. దగ్గుబాటి ప్రసాద్ వెనక నా మీద పోలీస్ దాడులు, విపరీతమైన దాడులు. మేము ఒకరికొకరు నా మీద దాడి చేస్తే వాళ్ళు సాయం, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సాయం చేశారు. వాళ్ళకి ఇబ్బంది పడితే మేము పోయినాం, మేము ఇబ్బంది పడుతుంటే వాళ్ళు వచ్చారంట. మా ఇంటి మీద పోలీస్
నువ్వు మమ్మల్ని ఎచ్చుపొచ్చిన మాటలు మాట్లాడొద్దన్నా నువ్వు వచ్చిందంటే.
కులాలు కులాలు అని మాట్లాడుతావు, ఉప్పరు ఉప్పరు అని మాట్లాడుతుంటావు. మేము ఊర్లో ఏ సమస్యలు లేకోకుండా మేము ఏదో అంత మంచిగా కలిసి బతికి బతకాలని మేము అనుకున్నాం. కానీ నువ్వు లేనివన్నీ మాట్లాడొద్దన్న, మమ్మల్ని ఎంత బురద మాటలు మాట్లాడద్దు. నువ్వు దయచేసి ఇట్లా మాట్లాడుకున్నది మంచిది. నా కొడుకు ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసి వచ్చినాడు. మీ అన్న రాజశేఖర్ రెడ్డి, నువ్వు ఆ భూమికి నువ్వు మాకు ఇబ్బంది పెట్టి దాన్ని ఇట్లా నిలబెట్టేసినావన్న, ఇది మంచిది కాదన్న. పార్టీకి మేము ఎన్నేళ్ళ నీకు నీ పని చేసినాము, నువ్వు మా మీద ఇట్లా చేసినావన్న, ఇది మంచిది కాదన్న.